ఏమైంది పాప, ఎందుకు ఏడుస్తున్నావు?
ఈరోజు మా అమ్మ పుట్టినరోజు. గిఫ్ట్ కొందామంటే నేను దాచిపెట్టిన డబ్బులు మా డాడీ తీసుకెళ్ళిపోయాడు.
అయ్యో, ఈ మాత్రం దానికి ఎవరైనా ఏడుస్తారా చెప్పు?
అది కాదన్నయ్య, మా అమ్మ పుట్టినరోజుకి ప్రతిసారి గిఫ్ట్ కొనేదాన్ని. ఈసారి కొనడానికి డబ్బులు లేవన్నయ్య.
పోన్లే పాప, నువ్వు ఫస్ట్ కళ్ళు తుడుచుకో. మీ అమ్మకి ఏం గిఫ్ట్ కావాలి?
నాకు రోజ్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం అన్నయ్య.
సరే, నేను కొని పెడతదా.
అన్నయ్య అన్నయ్య, ఇక్కడ ఆపు.
బేబీ, 2 మినిట్స్లో నీ ముందుంటా. వచ్చేస్తున్నా బేబీ, వచ్చేస్తున్నా 2 మినిట్స్లో.
ఎరా సిద్ధు, మేఘన దగ్గరికి వెళ్ళట్లేదంట, కాల్ చేసింది.
నేను ఇంటికి వెళ్తున్నారా, ఎందుకో అమ్మని చూడాలనిపిస్తుంది.
ఏంట్రా సడన్గా? సరే, నేను కూడా వస్తారా?
సరే, రెడీగా ఉండు, వస్తున్నా.
సిద్ధు, అరే ఎలా ఉన్నావురా? నాకు తెలుసురా నువ్వు వస్తావని.
బాగున్నావా అమ్మా?
ఏంట్రా ఇలా చిక్కిపోయావు?
అదేం లేదులే అమ్మా.
వినోద్, ఎలా ఉన్నావు?
బాగున్నానమ్మా.
అమ్మా, నీ చేతి వంట తిని చాలా రోజులైందమ్మా, ఏదైనా చేసి పెట్టవా అమ్మా?
సరే నాన్న, 10 నిమిషాల్లో చేసి పెడతా. వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొనిరా.
సారీ అమ్మా.
మాకు సారీ చెప్పటం ఏంటిరా?